ప్రస్తుత పరిస్థితుల్లో దేశంలోని హిందువుల ఐక్యత, కలయిక అవసరమని హిందూ సమ్మేళనంలో వక్తలు అభిప్రాయపడ్డారు. హిందువుల ఐక్యతలోనే అయోధ్యలో బాలరామాలయం నిర్మాణం జరిగిందని చెప్పారు. స్థానిక ప్రగడ కోటయ్యనగర్లోని కమ్యూనిటీ హాల్లో ఆదివారం సాయంత్రం హిందూ సమ్మేళనం ఘనంగా నిర్వహించారు. కులాలు, ప్రాంతాలు, పార్టీలు వేరైనా మనమంతా హిందువులు అనే భావన అవసరమని వక్తలు సూచించారు. అందుచేతనే హిందూ దేశాన్ని, హిందూ ధర్మాన్ని, సంస్కృతిని, సమాజాన్ని చైతన్యపూరితం చేసి విశ్వగురువుగా ప్రపంచానికి చాటాలనే సంకల్పంతో రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘం 1925లో ప్రారంభమైందని తెలిపారు. శత వసంతాల ఆర్ఎస్ఎస్ ప్రయాణంలో సంస్థ విజయగాథను గుర్తు చేస్తూ హిందూ సమ్మేళనాలను దేశమంతటా నిర్వహిస్తున్నట్టు తెలిపారు. tenaliలో ఈరోజు 8వ సమ్మేళనం జరుపుతున్నామని వివరించారు. కార్యక్రమంలో జొన్నాదుల మనోహర్, ఆర్ఎస్ఎస్ ప్రాంత ప్రచారక్ అవ్వారు శ్రీనివాసరావు, ఆర్ఎస్ఎస్ బౌద్ధ ప్రచారక్ కలగా శ్రీనివాసరావు, రాష్ట్ర మాలదాసుల మాజీ అధ్యక్షులు ఆళ్ల వెంకటస్వామి, దాసకుటి పీఠాధిపతి శ్రీ సీతారామదాస స్వామి, ఆర్ఎస్ఎస్ ప్రాంత కార్యకారిణి రాయేంద్ర, జగ్గడిగుంటపాలెం రామాలయం ప్రముఖులు మల్లిమిల్లి పుల్లేశ్వరరావు, త్రిపురమల్లు హనుమత్ ప్రసాద్, నటరాజకుమారు, జేఎస్ భగవాన్, పెరుగు రమణారావు, కగ్గా వెంకటనారాయణ, చివుకుల రవి తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్న శుభ సందర్భంలో దేశవ్యాప్తంగా హిందూ సమ్మేళనాలు విస్తృతంగా నిర్వహిస్తున్నాము. అందులో భాగంగానే మన ఆంధ్రప్రదేశ్ ప్రాంతంలోని గుంటూరు జిల్లా tenaliలోని చినరావూరు జగ్గడిగుంటపాలెం గ్రామాలకు సంబంధించిన బస్తీలో ఈ రోజున హిందూ సమ్మేళనం అనేది విశేషమైన సంఖ్యలో హాజరైనటువంటి హిందూ బంధువుల సమక్షంలో ఈ సమ్మేళనం జరుగుతున్నది. ఈ సమ్మేళనంలో రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ముఖ్యులు గౌరవనీయులు అవ్వారు శ్రీనివాస్ గారు, ఆ రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ సంబంధించినటువంటి పెద్ద ప్రాంత ముఖ్యులు రాజేంద్ర గారు, కలగా శ్రీనివాస్ గారు పాల్గొని హిందూ సమాజానికి మంచి సందేశం.